హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంట్లోనే ఈజీగా నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇదైతే వన్ వీక్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న మీగడ, పెరుగు పైన మీగడ తీసి వన్ వీక్ అయితే స్టోర్ చేసుకున్నా. ఇంకా ఇది మార్నింగ్ లేచిన తర్వాత బయట పెట్టానమాట, కూల్ ఉంటుంది కదా. ఇంకా ఇది పూర్తిగా కూలిపోయి పోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఇలా చిలికితే మనకు మీగడ అనేది మనకు వెన్నలాగా వస్తుంది కదా. ఈ వెన్న అయితే వేరే గిన్నెలోకి వేసుకోవాలి పూర్తిగా. ఇంకా ఈ వెన్న మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ వెన్ననైతే మనం వాటర్ వేసుకొని రెండు లేదా మూడు సార్లు అయితే కడుక్కోవాలన్నమాట. ఈ మజ్జిగ వాసన అనేది పూర్తిగా పోతే అప్పుడు ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది నెయ్యి. ఇంకా ఇప్పుడు స్టవ్ మీద పెట్టి అయితే దీన్ని మరిగించుకుంటున్నా. ఇదైతే ఫస్ట్ పొంగుతుంది, దగ్గరుండి కొంచెం మరిగేంత వరకు చూసుకోవాలి. ఇంకా ఈ విధంగా వేడైన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుంటే ఈ వేడికే పూర్తిగా నెయ్యి అయితే అవుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా నెయ్యి కాచిన తర్వాత ఇంకా మనమైతే వేరే డబ్బాలో కానీ వేరే దేంట్లోకైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట ఇంట్లో చేసుకుంటే. మీరు ట్రై.